సో ఇప్పుడే pawan kalyan cinema చూసాము. సో ఒక డిఫరెంట్ ఆఫ్ కైండ్ ఆఫ్ చెప్పుకోవచ్చు. అంటే ఒక ప్యాటర్న్లో చాలా అద్భుతమైనటువంటి సినిమాని చెప్పుకోవచ్చు. ఎక్కడ నాన్ స్టాప్ చాలా హైప్లో ఉంది film. High power this film. So high power ఫిలింగా చెప్పుకోవచ్చు. So movie is the energetic film. So thank you. ప్రతి ఒక్కరు చాలా బాగుంది. నిద్ర వస్తుంది ఇప్పుడు, చాలా చూడటం చాలా ఎమోషనల్గా అయింది ప్రతి ఒక్కరికి కూడా. థియేటర్లో అందరూ కూడా అరుపులు ఎన్ని వేళ్ళు రెగ్యులర్గానే ఉంది. So wonderful this film. So different of thinking style. ఒక డిఫరెంట్ స్టోరీని చూస్తారు, కొత్త లైఫ్ స్టోరీని. సో ఆ విభాగంలో మాత్రం సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన కొత్త pawan kalyan గారిని చూస్తాము. లేదు, గతంలో ఉన్నటువంటి ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు. ఒక డిఫరెంట్ ఆఫ్ తీసుకెళ్ళాడు స్టోరీ మాత్రం. సో యాస్టీస్గా మనం ఏదైతే కోరుకున్నామో కొత్త pawan kalyan అని ఎనర్జీ కానీ, ఆ చూపించిన విధానం కానీ, రివీల్ చేసిన విధానం కానీ, సో వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. స్టోరీని రివీల్ చేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఎమోషనల్ అవుతాడు. ఎందుకంటే ఆ స్టోరీ తొందరగానే రివీల్ కాదు. సో ఆ విషయంలో మాత్రం డైరెక్టర్ గారు కొద్దిగా జాగ్రత్త తీసుకున్నాడు. సో ఎక్కడ మాత్రం ప్రేక్షకుడిని ఎక్కడ no disappointed. So everything interest film this film. So wonderful this film అని చెప్పుకోవచ్చు. Thank you. Movie మాత్రం చాలా బాగుంది. సో ఫ్యాన్స్ మాత్రం అద్భుతంగా ఉంది. ఫ్యాన్స్ మాత్రం ఎవ్రీ వండర్ఫుల్ ఫిలిం. స్టార్టింగ్ నుంచి చాలా బాగుంది. ఎందుకంటే ఆ హీరోయిజాన్ని చూపించడం కానీ, లుక్లు పౌరుషం కానీ, ఆ పౌరుషం రౌద్రం ఇవన్నీ కూడా అన్నీ కలగలిపినటువంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా, ఫ్యామిలీ కూడా ఉంది. ఫ్యామిలీ కూడా don't miss this family. Family వండర్ఫుల్గా ఉంది అనమాట. అంటే ఇద్దరు ఫ్యామిలీలో ఎలా జోడించడం అనేది హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ కూడా చాలా సాంగ్ కూడా చాలా ఉంది. నాకు బాగా నచ్చింది ఏంటంటే pawan kalyan గారు కుంగ్ఫూ నేర్చుకున్నారు. గతంలో కుంగ్ఫూ pawan kalyan గారు అంటే జపనీస్, చైనీస్ ఇవన్నీ కూడా జోడించిన అది చాలా వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఆ షాట్ వెరీ గుడ్ షాట్. అంటే జపనీస్, చైనీస్ అని ఆ pawan kalyan గారికి కుంగ్ఫూ ఇవన్నీ కూడా అది ఆయనకి సెట్ అయినాయి. So wonderful. No.